ఏమైంది? తలుపు తీవే. జయా, అమ్మా జయా, ఏమైంది? తలుపు తీవే. అమ్మా జయా.
రాంపండు, నన్ను వదిలిపెట్టు.
నీచుడా.
ఏమండి, ఏమండి, తాగండి, ఇంకా ఆనందంగా తాగండి. ఎంతమంది మనుషులున్న ఈ అడవిలో కూతురు శీలాన్ని కాలరాయడానికి ప్రయత్నం జరిగింది. అయినా మీరేం పట్టించుకోరు. తాగండి, ఆ మత్తులో గమ్మత్తులన్నీ చూడండి. సమయానికి దేవుళ్ళ రాంపండే రాకపోయి ఉంటే నా కన్న కూతురు బ్రతుకు సర్వనాశనం అయ్యిండేది. అయినా మీకే, తాగండి, అమృతంలా ఒక్కొక్క బొట్టు సేవిస్తూ విషం నిండిన ఈ మనుషుల్ని చూసి ఆనందించండి. అది చాలకపోతే మమ్మల్ని అందరినీ చంపి మా రక్తాన్ని తాగండి.
ఏమైంది యశోద?
ఇంకా ఏమవ్వాలండి, అల్లుడు మన చిన్న కూతుర్ని బలవంతం చేయబోయాడు.
బలవంతం చేయబోయాడా? ఒరే గోపాలం,
కొట్టకండి మామగారు, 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 కొట్టకండి ప్లీజ్.
నువ్వు వీడు నీ చెల్లెల్ని చీ వీడు నా ఇంట్లో ఉండటానికి వీలేదు. పో, పోరా బయటికి పో.
మామగారు, మామగారు, క్షమించండి మామగారు, ఏదో మత్తులో తప్పు చేశాను.
అవును నాన్న, క్షమించండి నాన్న.
అలానా నీ పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళు. మీ ఇద్దరు ఇంట్లో ఉండటానికి వీలేదు. పోండి పో.
నాన్న, నాన్న, ఇంత అర్ధంతరంగా పొమ్మంటే ఎక్కడ పోతావు నాన్న? ఆయనకేమో ఉద్యోగం లేదు, ఇల్లు లేదు. అల్లుండైనా కన్న కొడుకులా చూసుకుంటున్నారని మీ గురించి ఎంతో ప్రేమగా ఎన్నోసార్లు చెప్పారు. ఏదో మత్తులో తప్పు చేశారేమో, నేను మందలిస్తాగా. ఇక నుంచి బుద్ధిగా ఉండేటట్లు నేను చూసుకుంటాను నాన్న. నానా క్షమించు నాన్న.
ప్లీజ్ మామగారు, నన్ను పొమ్మనకండి. మీలో మా నాన్నగారిని చూసుకుంటున్నాను.
ఏమిటండి ఇది?
చుక్క చుక్కకి అంగుళం అంగుళం చొప్పున శ్మశానానికి దగ్గర చేసి నాలో ఉన్న మనిషిని చంపేస్తున్న ఈ పిశాచాన్ని నాశనం చేస్తున్నానే సోదా. కన్న కూతురు మానం పోయే పరిస్థితిలో నాన్న నాన్న అంటూ గుండెలు అవిసేలా అరిచినా ఆ అరుపులు నా చెవికి చేరకుండా చేసిన ఈ మహమ్మారిని నామరూపం లేకుండా చేస్తున్నానే సోదా.
హలో,
గోపాలరావు కావాలి.
నేనే మాట్లాడుతున్నాను. ఎవరు
నేను మాధవరావుని. నా బాకీ మాట ఏంటి?
మీరా? నేను ఆ ఏర్పాట్లోనే ఉన్నాను. 4 రోజులు మీ బ్యాగ్ తెచ్చేస్తాను.
ఏం 4 రోజులయ్యా? నెల రోజుల్లో తీరుస్తానని చెప్పి ఏడాది క్రితం అప్పు తీసుకున్నావు. ఎన్నిసార్లు తిరగాలి నీ చుట్టూ?
ప్లీజ్, ఫోన్లో ఈ మాటలొద్దు. రిసీవర్లకు చెవులుంటాయి. నేనే వచ్చి పర్సనల్గా మీతో మాట్లాడతాను. ఎక్కడున్నారు?
ద్వారకా హోటల్లో నేను, కృష్ణారెడ్డి, హుస్సేను కలిసి వచ్చాం.
ఓహో, ముగ్గురు వచ్చారా? నేను వెంటనే బయలుదేరి హోటల్కి వచ్చేస్తాను. Room number
222.
Rampandu, నేను ఆడిటర్ దగ్గరికి వెళ్తున్నాను. కృష్ణ అడిగితే చెప్పు.
అలాగే బాబు గారు. చిన్నబాబు గారు రండి, బయటకు వెళ్దాం.
ఎక్కడికి?
ద్వారకా హోటల్కి.
ఎందుకు? ఏదైనా పార్టీ ఇస్తున్నావా?
అవును బాబు, మీ పార్టీ ఏదో ఎక్స్ పార్టీ ఏదో తెలుసుకునే అవకాశం ఇవ్వబోతున్నాను. రండి పెడదాం త్వరగా.
ఓకే పద.
మీ బాకీ అనాపైసలతో సహా తీర్చేస్తాను. నా మాట నమ్మండి ప్లీజ్.
ఎలా తీరుస్తావయ్యా? నీకు సెంటు భూమి లేదు, 10 పైసలు ఆస్తి లేదు. మా బాకీ ఎలా తీరుస్తావు?
పైగా సిగ్గులేని ఇల్లు అల్లుడివి, నీకు ఎక్కడి నుంచి వస్తుందా డబ్బు?
అదే ఆ సిగ్గులేని ఇళ్ళరకం నుంచే లెక్కలేనంత ఆస్తి మన చేతికి వస్తుంది.
ఎలా వస్తుందయ్యా?
ఇల్లరికం ఉండటం వల్లే మా బావమరిది గారికి బాగా దగ్గరైపోయి వాడిని నా గుప్పెట్లో ఇరికించుకున్నాను. వాడిని తాగించి తార్చి నానా భ్రష్టుండి చేశాను. మహా గురి కుదిరింది వాడికి నా మీద. ఆ తాగుబోతు పెద్ద ఆయన పూజలు ముసలాయన ఎంతో కాలం బతకరు. వాళ్ళు కాస్త తపా కట్టగానే ఆస్తి మొత్తం మా బావమరిది గారి చేతికి వస్తుంది. ఏదో కొత్త వ్యాపారం అని చెప్పి వాడి చేత స్టాంపు కాగితాల మీద సంతకాలు తీసుకుని ఆ తర్వాత ఆస్తి మొత్తం నా పేరు రాయించుకుంటారు. ఇక అప్పుడు చూడండి మన వెలుగు. అరే కృష్ణ, రా కూర్చో.
కూర్చోను బావా, ఇంకా నీ మాటలు వింటూ కూర్చోవడానికి నేను ఫూలు కాదు. నా కాళ్ల మీద నేను నిలబడతాను. నన్ను వెర్రి విధవన చేసి వ్యసనపరుని చేసి నా ఆస్తి కాజేయాలని కుట్ర పన్నుతావా? రాస్కెల్.
అంటే అంతా విన్నావన్నమాట.
నువ్వన్నది నేను విన్నాను, నేను విన్నది నలుగురికి చెప్తాను. నీ అసలు రంగు బయటపెడతాను.
అసలు నువ్వు ఈ గది దాటి బయటకు వెళ్తే కదరా చెప్పడానికి.
ఇక చాలు బాబు, పదండి పోదాం రండి.
కృష్ణ, నా గురించి ఇంట్లో ఒక్క మాట చెప్పావంటే నేను ఆ ఇంట్లో క్షణం ఉండను. మీ అక్క మెడలో తాళి తెప్పేసి మరో పిల్లలు పెళ్లి చేసుకుంటాను.
Thanks Rampandu. ఇన్నాళ్లు నలటివి నలుపని తెల్లటివి తెలుపని భ్రమపడ్డాను. నా కళ్ళకు కప్పిన మబ్బుపురం తప్పించి అసలు రంగు చూపించావు.
ఇన్నాళ్ళు మీ బావగారు మీ కాళ్ళ కింద మట్టితో వేసి మిమ్మల్ని నిలువునా పాతిపెట్టాలని ప్రయత్నించారు బాబు. ఈ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక అతలాకుతలమైపోయాను. పోన్లేండి, ఇప్పటికైనా ఎవరెవరు ఎలాంటి వారో తెలుసుకున్నారు, అది చాలు. ఇక నుంచైనా పాత అలవాట్లు మానేసి బుద్ధిగా పెళ్లి చేసుకోండి బాబు, కుదుట పడతారు.
నిజమే రాంపండు, పెళ్లి చేసుకుంటాను నాన్నగారితో చెప్పు.
మీ నాన్నగారు మీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించారు బాబు. మీరు చేసుకుంటారంటే చెప్పండి, ఓ చక్కటి చొక్కని బుద్ధిమంతురాలైన పిల్లని నేను చూపిస్తాను.
ఎవరా అమ్మాయి?
చెప్తాను. కానీ ఆ అందాల రాశి చేయందుకోవాలంటే అమ్మాయి గారు మీ రాజ్ అమ్మాయి గారు అమ్మాయి గారు మీ రాజకుమారుడు వస్తున్నాడు.
ఏడి ఎక్కడా?
రండి చూపిస్తాను, రండి రండి చూపిస్తాను.
పద.
అదిగో అక్కడ చూడండి,
రాకుమారా, నేను ఇక్కడున్నాను.
ఆ రాజకుమారుడిది మీ పక్కిల్లే అమ్మాయి గారు.
అలాగా రాంపండు, అతనే నా నాథుడు, అతనే నా మనోవల్లభుడు.
అమ్మాయి గారు, ఏంటమ్మాయి గారు ఏదో నష్టపోయినట్టు ఎప్పుడు ఇలా బాధపడుతూ కూర్చుంటారేమిటి? అసలు ఇప్పుడు ఏం జరిగిందని?
నా బ్రతుకు ఇంకా ఏం జరగాలి రాంపండు? జరిగింది చాలు.
ఊరుకోండి అమ్మాయి గారు, సెట్ టైం దాటిపోయిందంతే. మీడు ఆడపిల్లలందరూ తూనీగల్లా ఎంచక్క సరదాగా తిరుగుతుంటే మీరేమిటిలాగా? లేవండి, సరదాగా అలా నాలుగు వీధులు తిరిగిరండి. జరిగిన దాని గురించి ఆలోచిస్తే మనిషి వెనక్కి వెళ్ళిపోతాడు అమ్మాయి గారు. జరగవలసిన దాని గురించి ఆలోచిస్తే మనిషి ముందుకు ఎదిగిపోతాడు. లేవండి, మీరు లేవండి.
నేనొకదాన్ని ఎక్కడికి వెళ్ళలేను రాంపండు.
మీరు ఒక్కరూ వెళ్ళలేకపోతే మా సుబ్బులు తీసుకెళ్ళండి. సుబ్బులో, సుబ్బులో,
వస్తున్నా. ఏంటి
ఏం లేదు, అమ్మాయి గారు ఒంటరి కూర్చుని కూలిపోతున్నారు, కాస్త బయటికి తీసుకెళ్ళి తిప్పుకురా.
ఇట్టాగా? అమ్మాయి గారంట ఈ సింకి బట్టలతో ఎట్టాలనో అసహ్యం.
సర్లే, అమ్మాయి గారు బట్టలు వేసుకుందు కానీ అమ్మాయి గారు మీ బట్టలు సీర తీస్తారు, మొహాన్ని కొట్టండి. రండి, వెళ్ళండి.
బ్లో, ఇందాక చెప్పింది గుర్తుంది కదా, అమ్మాయి గారిని ఎక్కడికి తీసుకెళ్తావు?
సురేంద్రబాబు పనిచేస్తున్న హోటల్కి.
అది.
Welcome madam, welcome.
అబ్బో సలెత్తుంది.
అలా అరవకు, పల్లెటూరు గబ్బిలే అనుకుంటారు. నాతో రా.
హాయ్. వామ్మో వామ్మో వామ్మో, ఎంత పెద్ద టీ కొట్టో. రోజుకి 50 లీటర్లు పాల్గొంటారమ్మా.
అతిగా వాగకు, అలా కూర్చో కూర్చో.
ఏంటిది?
పంచదార. ఏయ్, ఏం చేస్తున్నావు?
బయట పంచదార ఖరీదు మండిపోతుంది అమ్మాయి గారు, కట్ట పట్టుకెళ్దామని.
చంపుతావు. పడే పడే.
Good evening.
Good evening.
Good evening madam. ఏం కావాలి మీకు?
ఇడ్డిల్లో అట్టు.
ఇక్కడ అలాంటివి ఉండవు, ఊరుకో నువ్వు. Get us 2 naan and 1 chilli chicken please.
Okay madam.
Thank you.